నమస్తే, welcome to our channel. ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ అనంత శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
నమస్తే అమ్మా.
అయితే గురుగారు, ఇందాక మీరు మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నుంచి రాజకీయంగా పెను మార్పులు వస్తాయని చెప్పారు. అంటే రాజకీయంగా పెను మార్పులు అంటే మీ ఉద్దేశం ఎలాగంటే మంత్రులు కానీ ముఖ్యమంత్రులు కానీ ఇలా చేంజ్ అవుతారనా, లేకపోతే ఏంటండి, ఎటువంటి మార్పులను చూడొచ్చు మనం రాజకీయంగా రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నుండి?
అమ్మా, మీరు అడిగిన ప్రశ్న చక్కగా ఉంది. ఇది వాస్తవమైన ప్రశ్నే కానీ ఇంకోటి కట్టుకథలతో అడిగిన ప్రశ్న కాదు ఇది. రేపు మార్చి ముప్పై నుంచి దేశారిష్టాలు ఎక్కువైపోతున్నాయి కాబట్టి రాజకీయ నాయకులకి విపరీతమైన ఇబ్బంది. ఏ ప్రకారంగా అంటే పెద్ద పెద్ద మంత్రులకు ఇబ్బందులు ఉన్నాయి, వాళ్ళు మారిపోతూ ఉంటారు. సీఎంలు కూడా మారడానికి అవకాశం ఉంది.
ఓ
సీఎం స్థానాలు కూడా కదిలేవి కొన్ని చోట్ల. సీఎంలు మార్చేసి పార్టీ అదే ఉంటుంది, ఆ పార్టీయే ఉంటుంది. పార్టీ ఉన్నప్పటికీ సీఎంను మార్చేసి ఇంకో సీఎం ఆ పార్టీలోంచే రావడానికి ఎక్కువ. ఇది నాలుగు నాలుగు మూడు చోట్ల కనపడుతుంది భారతదేశంలో భారతదేశంలో అలాగే కొంతమంది మంత్రులకి, పెద్ద పెద్ద వాళ్ళకి గండాలు ఉన్నాయి.
ఓ
ఆ గండం నుంచి తప్పించుకోవడానికి వాళ్ళు ఇప్పుడు ఇప్పటి నుంచి వాళ్ళు వాళ్ళ వెనకాల ఎప్పుడు పెద్ద పెద్ద మహామేధావులు సిద్ధాంతులు ఉంటారు. వాళ్ళని కాంటాక్ట్ చేసుకుని దానికి రెమెడీ ఇచ్చుకుని వాళ్ళు ఇచ్చుకోవడం వల్ల చక్కటి పరిష్కారం చేయించుకోవడం వల్ల కూడా రాజశ్యామల యాగాలు కానీ వేరు వేరు ఏదైనా అమ్మవారి హోమాలు ఎక్కువ చేయించుకోవడం వల్ల, చండీ హోమం కానీ ఇలాంటివి చేయించుకోవడం వల్ల కూడా, సప్తశక్తి పారాయణలు కానీ ఇలాంటివి చేయించుకుని ఉంటే రాజకీయ నాయకులు పెద్ద పెద్ద వాళ్ళంతా కొంచెం సమస్యల నుంచి బయట ఏదేమైనప్పటికీ హండ్రెడ్ పర్సెంట్ రాజకీయ పరంగా మార్పులు చేర్పులు తప్పవు. ఎలా ప్రవర్తించినా ఏ రకంగా.
ఓకే.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉంది, అక్కడ కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి ఉగాది వెళ్ళిన దగ్గరించి రాజకీయంలోనే ఆంధ్రప్రదేశ్. అలాగే తెలంగాణలో కూడా రావడానికి చేర్పులు మార్పులు జరగడానికి ఉంది. అలాగే సెంట్రల్లో కూడా మార్పులు ఉన్నాయి, కొన్ని ఇబ్బందుల్లో పడేదే కానీ ఆ సెంటర్లో కూడా కొన్ని ఇబ్బందులు పడతాయి.
సెంట్రల్లో కూడా
అది వాళ్ళు వాళ్ళు అర్థం చేసుకుని రాజకీయ పరంగా ఏ రకంగా మనం ముందుకెడితే ఈ సమస్యల్లోంచి బయటపడతాం అన్నది ఆలోచించుకుంటూ చక్కటి ఆ అమ్మవారు ఆయన్ని అమ్మవారే దీని ప్రతీకారం. అమ్మవారిని పట్టుకుంటే ఏ దేవతనైనా సరే అమ్మవారు ఆదిపరాశక్తిని, కాళీని, లేకపోతే ధూమవతిని పట్టుకోవడం వలన ఇంకా పవర్.
ధూమావతి అమ్మవారు.
ధూమవతి అమ్మవారికి అస్తమానం వీళ్ళు హోమాలు చేయించుకుంటూ చక్కగా పాటించి చేసుకోవడం వల్ల కూడా రాజకీయ పరంగా కొంచెం ఇబ్బందులు తొలగుతాయని చెప్పడానికి అనేక రకాలుగా ఏదేమైనప్పటికీ దేశకాల పరిస్థితులు భారతదేశమే కాదు ప్రపంచం మొత్తం అమెరికా నుంచి పతనం అవడానికి చాలా రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై నుంచి పడుతున్న ఈ షష్టగ్రహ కూటం వల్ల అనేక రకాల ఇబ్బందులు భారతదేశమే కాదు ప్రపంచాలంతట్లోనమ్మా. ఈ రాజకీయంగా రాజకీయంగానే చెప్తున్నాను, రాజకీయంగా విపరీతమైన మార్పులు ఉన్నాయి. ఎవరు ఏ స్థానం ఏ గంటలో ఏ నెలలో పక్క తప్పిస్తాడా భగవంతుడు చెప్పలేని పరిస్థితుల్లో గ్రహాలు అనుకూలంగా లేక ఈ ఇబ్బందులు వస్తాయని మరీ మరీ చెప్పడం. అది కూడా రాజకీయ పరంగా ఎక్కడికక్కడ అరాచకాలు ఎక్కువైపోతున్నాయి.
అవునండి.
ఈ అరాచకాలు వాళ్ళు అయ్యో కొత్తగా పా మనం పదవిలోకి వచ్చాం అని పదవిని పరిపాలన పాట పరిపాలించట్లేదు, స్వార్థంగా వాళ్ళ స్వార్థం వాళ్ళు చూసుకుని ఈ వచ్చిన ఫండ్స్ ఏ స్టేట్లోనూ కూడా ఇంచుమించు తెలుగు రాష్ట్రాలు అసలు లేదు అభివృద్ధి.
అవును.
ఈ వచ్చిన ఫండ్స్ అంతా ప్రజలకి ఇవ్వవలసినవి, రైతు పథకాలు అవ్వచ్చు, లేకపోతే వేరే చదువులకు అవ్వచ్చు, వేరే వేరే ఏ రకంగా అయినా ప్రజలకు అందవలసిన పెన్షన్లు కానీ పథకాలు కానీ పెన్షన్స్ కానీ రాకుండా జీతాలు కూడా కరెక్ట్గా ఇవ్వకుండా ఈ రకంగా ఫండ్స్ అంతా ఏమైపోతున్నాయి, కోట్లు వచ్చి పడుతోంది.
అవును. పథకాలు అందట్లేదు అంటారు.
ఈ స్టేట్ గవర్నమెంట్ ఫండ్స్ అంతా ఎక్కడ పోతున్నాయి, ఎవరికి చేతిలో పెడుతున్నారు? ఆ స్టేట్ గవర్నమెంట్ ఫండ్స్ కరెక్ట్గా వీళ్ళు ఉపయోగించే సీఎంలు కరెక్ట్గా ఉంటే అభివృద్ధి తప్పకుండా చెందుతాయి. అది ఎక్కడా జరగట్లేదు. ప్రస్తుతం ఏడాది అవుతోంది, ప్రభుత్వాలు మారి కొత్త సీఎంలు వచ్చారు. ఆ సీఎంలు కూడా అభివృద్ధి అనేది మానేసి ఎంతసేపు ఒకళ్ళ మీద ఒకళ్ళు బురద జల్లుకోవడం, పాత వాళ్ళు ఎలా చేసిపోయారు, మేము అప్పులు పాలైపోయాం, మనం మేము ఎక్కడి నుంచి తెచ్చిపెట్టామని ఆ వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలకై అబద్ధం ఎక్కడ చూపిస్తున్నారంటే మాజీ సీఎంలు మీరు చూపిస్తున్నారు ఈ అబద్ధం. వాళ్ళు వచ్చి మమ్మల్ని తుడిచిపోయేటి మాకు ఈ రాష్ట్రాన్ని అప్పుల్లో పెట్టి వెళ్ళారు, మేము ఎక్కడ మేము వాగ్దానం చేసిన మాట వాస్తవం, ఇప్పుడు ఇవ్వడం మా దగ్గర ఖజానా లేదు, ఏం లేదు, అప్పులు తీర్చడానికే సరిపోతుందని అబద్ధాలు ఆడుతున్నారే. కానీ అలాంటప్పుడు ఈ ప్రభుత్వం అప్పు చేసి పోతుంది, రేపు ఎందుకు మనం ఇన్ని హామీలు ఇవ్వాలని ఒక్కళ్ళు ఎందుకు ఆలోచించట్లేదు? ఆలోచించాలి. మనం ఓ పథకం ఇంతమందికి నేను ఇన్ని హామీలు ఇచ్చాను ప్రజలను ఆదుకోవడానికి, మరి అది ఎందుకు చేయకుండా ఈవేళ వచ్చి ఇంకో సీఎం మీద పా మాజీ సీఎం మీద నిందలేయక్కర్లేదే. మీరు వచ్చి ఏం ఉద్ధరించారు? లక్ష లక్షలు ఇరవై కోట్ల లక్షలు అప్పులు చేస్తుంది కంట్రీ, ఇంకా ఏడాది లోపే వాళ్ళు పాత వాళ్ళు ఐదేళ్ళు చేసి ఆ మాత్రమే చేసిన అప్పు ఉంది. ఈవేళ రాజకీయ పరంగా ప్రజలకు అందుబాటులో లేరమ్మా. ప్రజానాయకులు ఎవరూ కూడా ఎక్కడా కూడా ప్రభుత్వ ప్రజలకి అనుకూలంగా ఎక్కడా లేరు. ఆ ఇబ్బందులు ఓటేసిన వాళ్ళంతా ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. అన్ని రంగాల్లో ప్రజలు పాపం గవర్నమెంట్ ద్వారా రావాల్సింది రాక రకరకాల సమస్యలతో ఎదుర్కొంటూ ఇబ్బందులు పడుతున్నారని చెప్పడానికి ఇది ఆస్కారం. అర్థం చేసుకోండి. ఇప్పటికైనా ప్రజానాయకులు ఇప్పటి నుంచైనా మారండి, మారి ప్రజలకి సహాయం చేయండి, ప్రజల ఇబ్బందులు తెలుసుకోండి. ఎంతసేపు స్వార్థం పనికిరాదు. ఆ స్వార్థంతో మీరు ఉద్ధరించేదేం లేదు. రేపు రాబోయే కాలంలో మళ్ళా నేనే రావాలనుకుంటే మీరు ప్రజలను ఆదుకుంటేనే మీరు వస్తారు. లేదు మధ్యంతర ఎన్నికలు జరగడానికి కూడా ఆస్కారం ఉంది.
ఓ
మధ్యంతర ఎన్నికలు కూడా జరగడానికి ఆస్కారం ఉంది, తప్పదు, జరిగి తీరుతాయి. జమినీ ఎలక్షన్ పడినా పర్వాలేదు. రెండు వేల ఇరవై ఏడులో రెండు వేల ఆరు డిసెంబర్ అండ్ రెండు వేల ఏడు ఇరవై ఏడు మార్చి నాటికి తప్పకుండా మధ్యంతర ఎన్నికలు జమినీ ఎలక్షన్ కూడా పడ్డానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పటి నుంచి ఈ కొత్తగా వచ్చిన సీఎంలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అర్థం చేసుకుని ప్రజా ప్రజలను ఆదుకోండి. ప్రజలకు కావాల్సిన అన్ని ఏర్పాట్లు, వాళ్ళకి కావాల్సిన వసతులు చూపించి మీరు చక్కగా వెళ్ళండి. అప్పుడే మళ్ళీ దేవ జమినీ ఎలక్షన్ వచ్చినా ఏమొచ్చినా ఈ ప్రజలు మీకు ఓటేస్తారు. లేదంటే కిందకి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోక తప్పదు. కొత్త నాయకులంతా మళ్ళీ ఇళ్ళకి పెడతారు. ఇప్పటి నుంచి అర్థం చేసుకోండి అని మరీ మరీ చెప్పడానికి ఆస్కారం ఉందమ్మా. అంటే మీరు మీ ఎంతసేపు ఆ సీఎం ఇలా చేశాడు, నేను వచ్చాను నేను ఇలా చేస్తానన్నది కాదు. అలాంటప్పుడు పాత సీఎంలు ఎన్నో ప్రజలకు ఉపయోగపడ్డారు. ప్రతి చోట స్టేట్లో ఉన్న ముఖ్యమంత్రులంతా పాత వాళ్ళు, పోయిన సంవత్సరంలో ఉన్న వాళ్ళంతా ప్రజలకి ఎన్నో ఉపకారాలు చేశారు, పథకాలు ఇచ్చారు. పాపం అప్పు చేసో సొప్పు చేసో వాళ్ళని ఇబ్బంది పెట్టలేదు. ఇప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వాలు మన భారతదేశంలో ఇప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వం ఎక్కడా సంక్షేమ పథకాలు కానీ, రావాల్సిన ఎడ్యుకేషన్ లోన్లు కానీ, పిల్లలకి అభివృద్ధి కానీ, స్కూల్ కానీ, కాలేజీలు కానీ వాళ్ళకి ఫండ్స్ ఇవ్వకుండా చాలా ఇబ్బందులు పెడుతూ, అందులో స్టూడెంట్స్ లోన్లు రాక, వాళ్ళకు రావాల్సిన సదుపాయాలు లేక, బుక్స్ కూడా పంపిణీ చేయకుండా పిల్లలకి ఏ రకంగా ఫీజు అరేంజ్మెంట్స్ అంటూ కూడా దేనికి ఏది చేయకుండా వాళ్ళు అలా చేస్తున్నారు. కాబట్టి ఎప్పుడు కూడా బాధల్లో ఉన్న కుటుంబాలకు కానీ, బాగా చదువుకోలేని ఇబ్బందుల కుటుంబాల్లో అలాంటి వాళ్ళకి సహాయాలు చేస్తూ ఆదుకుంటే రుణమాఫీ అనేది రకరకాలు. ఇప్పుడు వ్యవసాయదారులకు రుణమాఫీ అన్నారు, ఇప్పటిదాకా ఎవ్వరూ చేయలేదు.
అవును.
ఇప్పటిదాకా ఏడాది కొత్త గవర్నమెంట్లు వచ్చినా ఎక్కడైనా సరే రైతులను ఇబ్బందులు పెడుతూనే ఉన్నారు, వాళ్ళు బాధలు పడుతూనే ఉన్నారు. అలా ఎడ్యుకేషన్ పర్సన్స్ లోన్లు లేక, వాళ్ళకు వచ్చే ఆదాయం లేక, చేసుకోలేక వాళ్ళని కూడా ఇబ్బంది పెడుతున్నారు. అందుకు ప్రజా పరిపాలన అయితే
విపరీతమైన ఇబ్బందులు వస్తాయి అని చెప్పారు. సో అది రాకుండా ఎలా చేస్తే, పాలన ఎలా చేస్తే బాగుంటుంది అనేది కూడా చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.